Welcome to our channel. ఈ రోజుల్లో చూసారనుకోండి, ఇంట్లో గొడవలు రావడానికి ఒక పెద్ద కారణం ఉంది. ఏంటంటే ఆ కారణం ఇతరులతో Compare చేసుకోవడం అండి. హస్బెండ్ వచ్చి వైఫ్ని Compare చేయటం, వైఫ్ వచ్చి హస్బెండ్ని Compare చేయటం, ఆ తర్వాత పిల్లల్ని Compare చేయటం ఇతరులతో. ఇలా చేయడం వలన ఏమవుతుందంటే అంతవరకు ప్రశాంతతగా పోతూ ఉన్న వాళ్ళ లైఫ్లో కొత్తగా గొడవలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఈ గొడవలు ఎక్కడి వరకో పోతాయండి. డైవర్స్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు ఇలాంటి గొడవల వలన. దీనికంత కారణం ఎవరు? మనమే. ఒక్కొక్కరికి ఒక్కో టాలెంట్ ఉంటుంది కదా, అందరూ ఒకలాగా ఉన్నారు కదా. 5 వేళ్ళు ఒకలాగుందా? లేదు. ఒక్కొక్క వేలు ఒక్కొక్కలాగుంది, ఒక్కొక్క సైజులో ఉంది. అలానే మనుషులు అందరూ ఒకేలాగా ఉండాలంటే ఎట్లా కుదిరిద్ది? అందరికి ఒకే టాలెంట్ ఉండాలంటే కుదిరిద్దా? కుదరదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. అలా ఇతరులతో Compare చేసి పోట్లాడుకొని కొట్టుకొని ఎందుకండి ఈ గొడవలన్నీ? మనకేం వస్తుంది, మనకేమి, మన లైఫ్ ఎలా ఉండాలి అని మనం చూసుకోవాలి. ఇతరులతో Compare చేసుకోకూడదు. చేస్తే ఏమేమి జరుగుతాయి అనర్థాలని ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాను. నచ్చితే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. మంచిగా సపోర్ట్ చేయండి, అలానే హైప్ ఇవ్వండి. ఇప్పుడు చూద్దాం. హస్బెండ్ చెప్తున్నాడు వైఫ్ దగ్గరికి వచ్చి, అమ్మా నీకు అసలు మంచిగా డ్రెస్ చేసుకోవడమే తెలియట్లా, ఎదురింట్లో ఆవిడ చూడు అలానే హీరోయిన్ లాగా ఉంది, సూపర్గా ఉంది, అందంగా ఉంది, మంచి మంచి శారీస్ కట్టిద్ది, బాగా రెడీ అయ్యిద్ది, నువ్వేంటి ఎప్పుడు చూడు అలా ఉంటావు, పల్లెటూరు పల్లెటూరు అని చెప్తూ ఉంటారు. ఏం పల్లెటూరులో ఉన్న వాళ్ళు మనుషులు కాదు, పల్లెటూరు దానిలాగా ఉన్నావు, ఇప్పుడు వాళ్ళు అందరు బాగున్నారండి. ఇలా Compare చేస్తారనమాట. చదువుకున్న అమ్మాయిలానే లేవే, ఏంటి ఎప్పుడు చూసినా జిడ్డు మొహం వేసుకొని ఇట్లా ఉన్నావు, ఆమె చూడు ఎలా ఉందో, ఈమె చూడు ఎలా ఉందో అంటే భార్య కోపం వస్తుందా లేదా? అందరు ఆడవాళ్ళతో Compare చేస్తూ అందరు బాగున్నారు, నువ్వు ఒక్కదానివే బాగాలేదంటే కోపం వచ్చిద్దా లేదండి? ఎవరికైనా కోపం వచ్చింది. నువ్వు మంచిగా చీరలు కొనిస్తేనే కదా అమ్మాయి కట్టుకొని మంచిగా అందంగా రెడీ అవ్వడానికి, అవన్నీ కొనియడు అనమాట. ఇంక ఈ అమ్మాయి కోపం వచ్చింది. వాళ్ళ హస్బెండ్స్ అందరూ మంచిగా శారీస్ కొనిస్తున్నారు, ఏం అడిగితే అది కొనిస్తున్నారు, వాళ్ళు కట్టుకొని హ్యాపీగా బయటకు వెళ్తున్నారు, బయటకు వెళ్ళడానికి కూడా డబ్బులు ఇస్తున్నారు. నువ్వు అలా చేస్తున్నావా? లేదు కదా, నాకు మంచి డ్రెస్సులే కొనియట్లా, ఉన్నవే కదా నేను కట్టుకోగలను, మరి ఇలా లేకపోతే ఇంకెలా ఉంటాను, అయినా నువ్వు ఎందుకు అందరు ఆడవాళ్ళని చూస్తున్నావు? అప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు అందంగా ఉన్నారా లేదా అన్నీ గమనిస్తున్నావా, ఇంట్లో భార్యను వదిలేసి బయట వాళ్ళని చూస్తున్నావా అని ఇట్లా గొడవ పెద్దదైపోయింది. దీనికి ఎవరు కారణం? ఆ హస్బెండ్. ఇతరులతో పోల్చకండి, అంతేనా? ఒక్కొక్క లైఫ్ ఒక్కొక్కలాగా ఉంటుంది. డబ్బులు ఉన్నోళ్ళు మంచిగా రెడీ అవుతారు, లేని వాళ్ళు ఉన్న 4 బట్టలు పెట్టుకొని రెడీ అవుతారు కదా. ఇలా చేస్తూ అక్కడ గొడవలు పెద్దవి అవుతాయి. భార్య చెప్పిద్ది హస్బెండ్ని, ఏమని?
ఏమే సంపాదించరు. మా అన్నయ్య చూడండి, మా వదినికి మొన్న ఒక గోల్డ్ ఇది ఇప్పుడు ఇంత రేట్ అమ్ముతుంది ఉన్నా కూడా ఒక సెట్ హారం, నెక్లెస్, కమ్మలు ఇవన్నీ తీసుకొచ్చి ఇచ్చారు. ఎంత బాగా సంపాదిస్తున్నాడు చూడండి, కష్టపడి ఇంటికి కూడా లేటుగా వస్తాడు, అన్నీ కొనిస్తున్నాడు. మీరున్నారు వేస్ట్ అసలు. మా చెల్లెల హస్బెండ్ని చూసారంటే ఆయన కూడా మంచిగా సంపాదించి మా చెల్లెలు ఏం అడిగితే అవి కొనిపిస్తాడు, నో చెప్పడు. తను హ్యాపీగా ఉంది. నిన్ను చేసుకొని నీలాంటి వాడిని తీసుకొచ్చి నాకు అంటగట్టారు, ఏమి సంపాదించడం లేదు, తెలివి లేదు, ఏమి కొనిపించవు, వేస్ట్. నిన్ను చేసుకొని రోజు గొడవలు, దరిద్రాన్ని అనుభవించాల్సి వస్తుంది, ఏమీ లేదు, ఒక చోటకు కూడా వెళ్ళడానికి లేదు అని తిడుతూ ఉంటుంది. అప్పుడు అతని మనసు హర్ట్ అయింది కదా, బాధపడిద్ది కదా, అందరితో Compare చేస్తుంది. అప్పుడు మనం చేతకాని వాడు అని. ఈ చెప్పే పద్ధతిలో తేడా ఉందండి. ఇలా ఇతరులతో ఎప్పుడు Compare చేయకూడదు. అలానే పిల్లల్ని చెబుతారు, ఆ పక్కింటి అబ్బాయి చూడు ఎప్పుడు చూడు క్లాస్ ఫస్టే, నువ్వు ఒక్కసారన్నా వస్తున్నావు, వాడు నీతో పాటే కదా చదువుతున్నాడు, నువ్వు ఆడుకున్నట్లే ఆడుకుంటున్నాడు, నువ్వు తిన్నట్టే తింటున్నాడు, వాడు మాత్రం బాగా మార్కులు వస్తున్నాయి, నువ్వు ఒక్కసారి కూడా తెచ్చుకోవాలి, 80% కంటే దాటం అని తిడుతూ ఉంటే వీడికి కోపం వచ్చింది. వీడేం చేస్తాడు ఈ అబ్బాయి, అయితే అలానా నువ్వు ఆ అబ్బాయినే తెచ్చి పెంచుకో, నన్ను పంపించేసాయి, ఎప్పుడు చూడు ఆ అబ్బాయి గురించి గొప్పలు చదువుతున్నావు కదా, నేను చదవట్లేదు అంటున్నావు కదా, నువ్వు ఆ అబ్బాయినే పెంచుకో. ఇలా గొడవలు స్టార్ట్ అవుతాయి. ఆ పిల్లోడి మనసులో ఒక ద్వేషం అనేది బయలుదేరి. ఇలా చెయ్యకూడదు. అప్పుడు ఏం చెయ్యాలి? ఇలా చేసి కొట్టుకొని పెద్ద పెద్ద గొడవలు అయ్యి ఇలా విడిపోయేంతవరకు రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే వైఫ్ చెప్పాలి, ఏమండి మనం సంపాదించే సంపాదన చాలట్లా, అందుకని మనం ఇంకొంచెం బాగా సంపాదించాలి అంటే మనం ఏం చేయాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మనం మంచిగా అందలా ఉండాలంటే మనం ఇంకేదన్నా చేద్దాం, నేను ఏదన్నా చేస్తాను, మీరు ఆ జాబ్ కాకుండా ఇంకేదన్నా పార్ట్ టైంలో ఏదన్నా చేయండి, సైడ్ బిజినెస్ పెట్టుకుందామా, పగలంతా నేను చూసుకుంటాను, నైట్లో కొంతసేపు మీరు చూసుకోండి, మనం కూడా మంచిగా డెవలప్ అయ్యి బాగుందాము. ఇలా చెప్తే ఎలా ఉంది? వాళ్ళు సంపాదిస్తున్నారు, నువ్వు చేతకాని నువ్వు వేస్ట్ అంటే కోపం వచ్చింది. ఇలా చెప్పి మనం మార్చుకొని చక్కగా రావాలి. అలానే హస్బెండ్ కూడా వైఫ్ని అందరితో Compare చేయకూడదు. మా నువ్వు ఎంత అందంగా ఉన్నావు, ఇంకొంచెం బాగా పౌడర్ రాసుకొని చక్కగా రెడీ అయ్యావు అనుకో, నీట్గా ఉన్నావు అనుకో, అసలు ఎవ్వరు పనికిరారమ్మా నీ ముందు, మంచి చీరలన్నీ కట్టుకో, ఎందుకమ్మా లోపల పెట్టావు, అయిపోతే కొనుక్కుందాం. ఇలా చెప్తే పాతవైతే కొనుక్కుందాం అంటే ఎలా ఉంటుంది చెప్పండి. అలానా అండి, ఆడవాళ్ళకి అందంగా ఉన్నామంటేనే వాళ్ళు ఒకలాగా అయిపోతారు కదా, ఐస్ అయిపోతారు. ఇలా చెప్పుకొని మార్చుకుంటే ఎలా ఉంటుంది? ఆమె ఇలా ఉంది, ఈమె ఇలా ఉందంటే ఏ ఆడపిల్లకైనా కోపం వచ్చింది కదండి. అలానే పిల్లలు చదవకపోతే ఏం చెప్పాలంటే, నాన్న నువ్వు బాగా చదువుతున్నావు, 80% తెచ్చుకున్నావు, నీ వల్ల అయ్యిద్ది, 80% తెచ్చుకున్నావంటే నువ్వు చదివే స్టూడెంట్వే, ఎక్కడో పోతుంది. ఆ మిస్టేక్ ఏంది మనం కూడా చూసి ఈసారి మనం కొట్టేద్దాం, ఎవరిని రానియొద్దు. నీకు ఆ టాలెంట్ ఉంది నాన్న, ఇంకొంచెం చదువు నువ్వు, నేను నీతో కూర్చుంటా సరేనా అని ఇలా మంచి మాటలు నాలుగు మాటలు చెప్పారనుకోండి, పిల్లలు చదువుతారు, కొంచెం కష్టపడతారు. ఆటకాయితనంగా ఉన్నారా దాన్ని పక్కన పెట్టేసి వాళ్ళని మోటివేట్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి. చేస్తే వాళ్ళు తప్పకుండా చదువుతారు. ఇలా చేయకుండా ఎప్పుడు వాళ్ళని డీగ్రేడ్, నువ్వు ఇంతే, నీకు మార్కులు రావు, నీకు చదువు రాదు. 80% అంటే బాగా చదివే వాళ్ళకే కదండి వస్తుంది. అలా చెప్పడం వల్ల వాళ్ళకి అనిపిస్తుంది బ్రెయిన్లో, మనసులో కూడా బాగా ఇదైపోయింది స్ట్రాంగ్గా, మనం మొద్దులో ఒకటి ఉంది, చదువు రాదు ఒకటి ఉందని. అలా చెప్పకూడదు, చెప్పే తీరు ఉంది ఎవరైనా. ఇలా చెప్పుకున్నట్లయితే మన ఇంట్లో ఎలాంటి గొడవలు రాదు. ఫస్ట్ Compare చేయటం ఇతరులతో మానుకోవాలి. ఇది ఒక పెద్ద చెడ్డ అలవాటు అండి, Compare చేసి మాట్లాడడం అనేది. ఎవరిని ఎవరితో Compare చేయకూడదు. చెప్పాను కదా, ఒక్కొక్కళ్ళ లైఫ్ ఒక్కొక్కళ్ళ ఇది ఒక్కొక్కలాగా ఉంటుంది. అందరూ ఉన్నవాళ్ళుగా ఉండరు, అందరూ పేదవాళ్ళుగా ఉండరు, అటు ఇటు ఉంటారు. దానికి తగినట్లు మన లైఫ్ని మనం తీసుకెళ్ళాలి కానీ Compare చేయకూడదు. ఇదేనండి ఈ వీడియో. Compare చేయడం వలన ఎన్ని, నేను సింపుల్గా చెప్పా, చాలా గొడవలు అనమాట. అలా ఎవరిని ఎవరు Compare చేసుకోకండి, సరేనా? వీడియో నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి మంచిగా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలానే హ్యాపీ పొంగల్ అండి అందరికీ, సరేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.